ఇల్లు అవి మునిగిపోయినాయండి మేడం గారు. వచ్చేస్తున్నాయండి, అక్కడ నుంచొని ఉన్నారు. కానీ కాలువ డైరెక్ట్ కాలువకి వెళ్ళిపోయిందండి.
వెళ్తే ఇటు
ఆ కాలువ నీరు కింద అదిగోండి, ఆ గోడ అవతల ఉందండి. గోడ అవతల ఉంది. ఆ గోడ మూలన్నీ అడ్డొచ్చేసిందండి.
వెనకాల ఈ కాలువ అనేది కొద్దిగా ఎత్తు తగ్గిపోయిందంట మేడం. పక్కన అన్ని లేఅవుట్లు వచ్చి కవర్ చేస్తున్నారు. అది ఒకటి ప్లస్ ఇక్కడ ఒక
కాలువని కవర్ చేస్తారు. కాలువని మొత్తం కొట్టించేస్తారు.
లేదు.
తహసీల్దార్ మీరేనా? ఎంపీడీ?
కొత్తపల్లిలో అక్కడ కాలనీలో వాటర్ వచ్చింది, అక్కడ ఉన్నారు.
కాంపౌండ్ ఈ లేఅవుట్ వల్ల, ఈ కాంపౌండ్ వల్ల అలా వెళ్ళాల్సిన వాటర్ అన్నీ ఇలా వచ్చాయి.
ఇలా కిందకు వచ్చేసిందండి నీరు.
అలా కాదు, ఇంతకు ముందు వర్షాలు, పెద్ద వర్షాలు ఎప్పుడు పడినాయి?
ఇంతకు ముందు ఒక సంవత్సరం కింద పడ్డాకేనండి, అంత ఎక్కువ కాదు. ఇప్పుడు ఎక్కువ అయినా సరే అప్పుడు వచ్చేది కదండి ఊరి మీదకి. ఇప్పుడు ఈ గోడ అది అడ్డొచ్చి డైరెక్ట్గా ఊరిలోకి వచ్చేస్తుంది.
గోడ వల్ల ఎంత చెక్ చేశారా?
అదండి.
లేఅవుట్లు అయిపోవడం వల్ల కాలువలు పూడుకుపోయింది మేడం. దానివల్ల వాటర్
దీనికి క్యాచ్మెంట్ ఏరియా ఏది దీనికి?
పైన అది గంగవరం.
నేచురల్ డ్రైన్స్ మేడం, కొండల మీద వచ్చేది రాజు
చోడవరం, సీతపల్లి వాగు నుంచి అక్కడి నుంచి వస్తాయండి వాటర్.
ఏ వాగు?
సీతపల్లి ఉంది, సీతపల్లి కాడ నుంచి ఇటు ఈ కాలువ వస్తుంది.
సరే, నాకు దీని పైన
నేను
కానీ ఈ బురద
ఆ
ఎక్కడ నుంచి ఆ
డ్రైన్ అంటే ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి
అక్కడ కూడా తీస్తే రాదు మేడం. అక్కడ కూడా ఇలా తీస్తాం అనుకోండి, ఆ నీరు
ఇది జాలి పెట్టాలి.
జాలి పెడితే ఇందులోకి రాకపోయినా అది బ్లాక్ అవుతుంది, అది ఉపయోగం లేదు.
అంటే జాలి వాటర్ ఏమి అబ్స్ట్రక్ట్ చేయొద్దు మేడం.
కానీ మీకు మట్టి అబ్స్ట్రక్ట్ అయినా మీకు వాటర్ ఫ్లో తగ్గిపోద్ది.
అదే.
ఆ పెట్టిన దాని ఉపయోగం ఉండదు.
అంటే మొత్తం చేసేయాలి.